దేవుడు మనకు ఏర్పాటు చేసిన సమయంలో దేవుని మనస్ఫూర్తిగా ఆయనకి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మనకి చక్కని సమయాన్ని దేవుడు దయచేసి ఉన్నాడు. అయితే ఆయనకి ఏమి ఇచ్చినా మనం రుణం తీర్చుకోలేము. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆత్మీయులుగా ఆత్మానుసారంగా మీరు జీవించాలని నేను అనుదినం ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఆర్థికంగా బలాన్ని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా మీరందరూ బలంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం నాయన. మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా అనేక విషయాలు నాతో మాట్లాడి మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించి మీరు మాకు తోడుగా నడిపించి పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించి ఆరాధించి భాగ్యాన్ని దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఈ చక్కని సమయంలో దేవుణ్ణి స్తుతిద్దాం. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా. యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. రక్తధారలతో నన్ను కొన్నావు, రక్షించుటకై ప్రాణము పెట్టావు. రక్తధారలతో నన్ను కొన్నావు, రక్షించుటకై ప్రాణము పెట్టావు. ధవలవర్ణుడవు రక్తవర్ణుడవు, వర్ణుడవు రక్తవర్ణుడవు, పదివేలలో అతి సుందరుడవు, పదివేలలో అతి సుందరుడవు. యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావు, శ్రేష్ఠునిగానే నన్ను ఎంచావు. శాశ్వత ప్రేమతో ప్రేమించావు, శ్రేష్ఠునిగానే నన్ను ఎంచావు. కృపామయుడవు కనికరపూర్ణుడవు, కృపామయుడవు కనికరపూర్ణుడవు, పదివేలలో అతి కాంక్షణీయుడవు, పదివేలలో అతి కాంక్షణీయుడవు. యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా, యేసయ్యా నీవే యేసయ్యా. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. మరువలేనయ్యా నీ ప్రేమను, మదిలో నీవే నా ప్రియుడవు. నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా, నా ప్రాణ ప్రియుడవు నీవే యేసయ్యా. యేసయ్యా నీవే యేసయ్యా, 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 యేసయ్యా నీవే యేసయ్యా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన, అయ్యా మీ కనికరం చొప్పున నాయన మీ బిడ్డలుగా మమ్మల్ని మీ పాదాల చెంత చేర్చుకున్నావయ్యా. అందుని బట్టి మీకు వందనాలు నాయన. పాటల ద్వారా మీ నామకి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్న విధానికి వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు మాతో మాట్లాడు, మాకు కావాల్సిన వర్తమానాన్ని అనుగ్రహించి మీరు మాకు తోడుగా నడిపించి మీరే అధ్యక్ష వహించి మీరే ఘనత తెచ్చుకోమని మా కొరకు యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఈ సమయంలో ఆయన మనస్ఫూర్తిగా స్తుతించినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు. వాక్యం ద్వారా దేవుడు అనేక రీతిలుగా మాట్లాడుతున్నాడు. మనకి ఏర్పాటు చేసిన గ్రంథం అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం. ఒక భయంకరమైన దేవుని బిడ్డల్ని, క్రైస్తవుల్ని హింసించి రక్తపాతం హత్య చేసే వ్యక్తి. ఆ వ్యక్తి ఎలాగా దేవుడు ఆ వ్యక్తిని ఎలాగా దర్శించాడు, ఆ వ్యక్తితో ఎలా మాట్లాడాడు, ఆ వ్యక్తి దేవుని కుమారుడిగా ఆయన పరిచారకుడిగా ఎలా మారాడు, దేవుడు ఈ అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అందుకని అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం సౌలు పరివర్తన ఒకటి, సౌలు మారు మనసు పొందడం. 2, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. 3, పరిశుద్ధులకు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నాడు. 5, సౌలా సహోదరుడా. 6, పరిశుద్ధాత్మతో నింపబడుట. 7, బాప్తీసం పొందాడు. పౌలు 1, పౌలు పరివర్తన. 2, పౌలు మారు మనసు పొందడం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 1వ వచనం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రధానకారమైనట్టు ప్రధాన యాజకుని వద్దకు వెళ్ళి ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజకుల వారికి పత్రికలేమని అడిగాను. అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని ఒక స్వరం పలుకుట వినెను. 5వ వచనం, ప్రభువా నీవెవడవని అతను అడుగగా ఆయన, నేను నీవు హింసించున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలియబడునని చెప్పెను. అయితే పౌలు పరివర్తన 3 నుంచి 9 వచనాల్లో దమస్కులో జరిగిన పౌలు పరివర్తన నమోదు చేశాయి. యూదా ఇంట్లో గాక ఇక్కడే తన జీవితం మారిందనడానికి నిదర్శనాలు. ఒకటి, పౌలు క్రీస్తు ఆజ్ఞకు లోబడ్డాడు. సువార్తకు ప్రచారకునిగా, సాక్షిగా తనను అప్పగించుకున్నాడు. అన్యులకు సువార్త ప్రకటించేవానిగా, సువార్తికునిగా ప్రార్థనలో సమర్పించుకున్నాడు. 2, అననీయ పౌలును సహోదరుడైన సౌలా అని పిలిచాడు. పౌలు నూతన జన్మ అనుభవం పొందిన విశ్వాసి అని, దేవుని పరిచర్యకు క్రీస్తుకు తను ప్రతిష్ఠించుకున్నాడని అననీయ భావించాడు. ఇక తాను బాప్తీసం పొందడం దృష్టి పొందిన తర్వాత ఆత్మ బాప్తీసం పొందడం మాత్రం అవసరం అని భావించాడు. దేవుడు అనేక రీతిలుగా దేవుడు మాట్లాడాడు. అయితే 5వ వచనం, ప్రభువా నీవెవడో అని అడగగా ఆయన, నేను నీవు హింసించున్న యేసును, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలియబడునని చెప్పెను. 10వ వచనం, దమస్కులో అననీయ ఒక మనుషుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నది అనబడిన తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని వెంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించు, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. దేవుడు తన ప్రియమైన బిడ్డలు ప్రార్థన చేసుకుంటే ప్రార్థన స్థలాలకు వెళ్ళి వాళ్ళని శిక్షించడం, హత్య చేయడం, వాళ్ళని చంపడం, నరకడం, పొడవడం చేస్తున్నాడు. ఎవరు? ఈ సౌలు. ఎప్పుడైతే సౌలు దమస్కు వెళ్ళి అక్కడ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపుదామని ప్రయాణమై యాజకుల దగ్గర అధికారం పొంది క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపుదామని వెళ్తున్నప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు సౌలుని దర్శించాడు. నువ్వెవడో ప్రభువా, నువ్వెవడో అని అంటున్నాడు. అంటే గర్వంతో మాట్లాడుతున్నాడు. నువ్వు హింసిస్తున్న యేసుని అంటే మనకేదన్నా చిన్న దెబ్బ తగిలితే ఎవరైనా మనల్ని ఏదైనా చేయాలనుకుంటే అది దేవునికి చేసినట్టే. కాబట్టి నువ్వు హింసించున్న తన ప్రజల్ని నాశనం చేయాలని చూస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఆ దారిలో ఈయన్నే నేను పట్టుకోవాలి, ఈయన్నే నేను మార్చాలి, ఈయన్నే ఒక సాధనంగా, పనిముట్టుగా, పాత్రగా వాడుకోవాలి అని దేవుడు సౌల్ని దర్శించాడు. నన్నేం చేయమంటావు అని అంటున్నాడు. అంటే దేవుడు ఆయన్ని దర్శించాడు, ఆయన జీవితం దేవునికి సమర్పించాడు. అందుకని ఆ మాట అనగలిగాడు. అలాగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన శిష్యులు బాధలు పడలేని బాధలు ఈ సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మారిన తర్వాత అనేక దేవుని కోసం రోషంగా జీవించాడు. పౌల్ని దేవుడు ఏర్పరచుకుంటున్నప్పుడు దేవుడు మాట్లాడాడు. మన జీవితంలో కూడా దేవునితో మాట్లాడితే మన జీవితం, మన బ్రతుకు ఆయనకి ఉపయోగకరంగా చేయాలని, మనం ఆయనలో ఉండాలని, ఆయనకి పనికొచ్చే పాత్రలుగా వాడబడాలని దేవుడు ఈ సమయంలో ఆశిస్తున్నాడు. అందుకనే మనం ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఆయన కొరకు జీవించే పనిముట్లుగా, పాత్రలుగా మనం జీవిద్దాం. అలాగే సౌలును దేవుడు దర్శించాడు. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు ఎంతో కీడు చేస్తున్నాడు, అతని గురించి నేను అనేకుల వలన విన్నాను. ఎక్కడో నీ నామమును బట్టి ప్రార్థన చేయవారందరిని బంధించుటకు అతను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చాడు. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలనో నేను అతనికి చూపుదనని అతనితో చెప్పాను అని వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా అని, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మ నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందాను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడెను. మన జీవితాల్లో కూడా మనం ఎక్స్పర్ట్ అంటే మనం ఆలోచించని విధంగా కొన్ని జరుగుతాయి.
మనం లోకులతో కలిసిపోయినప్పుడు, లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు, మనం దేవుని బిడ్డలుగా జీవించాలంటే వాళ్ళని దేవుని సన్నిధికి నడిపించాలనే జ్ఞానం కలిగి ప్రవర్తించాలి, మాట్లాడాలి, వాళ్ళని దేవునికి పరిచయం చేయాలి, దేవుని సన్నిధిని వాళ్ళకి పరిచయం చేయాలి. జ్ఞానం కలిగి మనం వివేకం కలిగి జీవించాలి. అలాగే ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని అననీయతో ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు. పౌలు యేసుక్రీస్తుని ఎదుర్కొని ఆయన్ని ప్రభువుగా, మెస్సయ్యగా అంగీకరించిన తర్వాత దేవుని పట్ల తీవ్ర అంకిత భావంతో ఆయన నడిపింపు కోసం ఉపవాసం ఉండి ప్రార్థించాడు. విశ్వాసం, నూతన జన్మ అనుభవం తన ప్రభువుతో, రక్షకునితో సంభాషించడానికి విశ్వాసికి సహాయం చేస్తాయి. అలాగే పరిశుద్ధులకు నూతన నిబంధన విశ్వాసులను పరిశుద్ధులు అని పిలిచారు. ఒకటి, పరిశుద్ధుడు ప్రాథమిక ఉద్దేశం పాపం నుండి వేరుపడి దేవునికి ప్రత్యేకంగా పరచబడడం. మరొక మాటలో వేరుపరచబడిన వారు లేక దేవుని నుండి వెనుకకు దేవుని పరిశుద్ధులని భావం. వారు క్రీస్తును వెంబడించడానికి లోకం నుండి వెనుకకు తిరిగి పరిశుద్ధాత్మ చేత పవిత్రీకరించబడి నడిపించబడతారు. పరిశుద్ధుడు అంటే ఇప్పటికే సంపూర్ణ స్థితి పొంది పాపం చేయని సమర్థత కలిగి ఉండడం కాదు. రెండు, విశ్వాసులను రక్షింపబడిన పాపులు అని పిలవడం నూతన నిబంధన ఆచారం కాదు. పరిశుద్ధులనే సాధారణ బైబిల్ పదం విశ్వాసులందరికీ చెంది ఈ విషయాలను నొక్కి చెబుతున్నది. విశ్వాసులందరూ దేవుని నీతి మార్గాలకు కట్టుబడి ఉండాలని వాక్యం ఆకాంక్షిస్తుంది. క్రీస్తుకు చెందిన వారందరూ అంతర్లీనంగా పవిత్రతను కలిగి ఉండే అవసరతను వాక్యం బోధిస్తుంది. వాక్యమే పరిశుద్ధపరిచేది, వాక్యమే పవిత్రీకరించేది, వాక్యమే నిన్ను ఆయన రూపులో చెక్కేది. ఆ వాక్యాన్ని మనం ప్రేమిద్దాం. నా నామం కొరకు ఎన్ని శ్రమలు, నా నామం కొరకు ఎన్ని శ్రమలైనా భరిస్తాడు. అలాగే మనం పౌలు రక్షింపబడి మార్పు చెందినది కేవలం సువార్త ప్రకటించడానికి మాత్రమే కాదు, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించడానికి కూడా. క్రీస్తు నిమిత్తం అనేక శ్రమలు అనుభవించాలని ప్రారంభం నుండి పౌలుకు తెలుసు. దేవుని రాజ్యంలో దేవుని ప్రత్యేక అనుగ్రహం వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను.
పొందడానికి అది ఫలవంతమైన పరిచర్య అనడానికి శ్రమలు గొప్ప సూచనగా ఉన్నాయి. దీనికి పరలోకంలో గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. దేవుని జీవం ఇతరులకు ప్రవహించడానికి విశ్వాసుల్లో మరణం అనుభవంలోకి రావాలి. పౌలు శ్రమలను గూర్చి మరికొన్ని భాగాలు మనం చూద్దాం. పరిశుద్ధాత్మతో నింపబడినట్లు పౌలు పరివర్తన చెందిన 3 రోజులకు పరిశుద్ధాత్మచే నింపబడ్డాడు. పౌలు అనుభవం పెంతెకోస్తు నాటి శిష్యుల అనుభవాన్ని పోలి ఉంది. మొదటిగా పౌలు నూతన జన్మ అనుభవం పొంది రక్షించబడ్డాడు. తరువాత పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. పెంతెకోస్తు పరిశుద్ధాత్మ వరాన్ని పొందినప్పుడు పౌలు అన్య భాషలతో మాట్లాడాడని లూకా నిర్దిష్టంగా వ్రాయనప్పటికీ పౌలు అలా మాట్లాడాడని భావించడానికి ఆధారాలు. 1, పరిశుద్ధాత్మ నింపబడిన వ్యక్తి అన్య భాషలతో మాట్లాడడానికి ప్రారంభిస్తాడని నూతన నిబంధన నియమం సూచిస్తున్నది. 2, తాను తరచుగా అన్య భాషల్లో మాట్లాడానని పౌలే సాక్ష్యం ఇచ్చాడు. నేను మీ అందరికంటే ఎక్కువగా భాషల్లో మాట్లాడుచున్నాను, అందుకు దేవుని స్తుతించెదను. అలాగే అప్పుడే 18వ వచనం, అప్పుడే అతని కన్నుల నుండి పొగలు వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడెను. ఇక్కడ లూకా ఉద్దేశం పరిశుద్ధాత్మ బాప్తీసం గూర్చే కానీ భాషలతో మాట్లాడడం గూర్చి కాదు. పరిశుద్ధాత్మ నింపుదలను కాంక్షించడం అంటే పరిశుద్ధాత్మపై కేంద్రీకరించడమే కానీ ఇతర భాషలతో ఇతర బాహ్య కార్యాల మీద కాదు. ఇంకొక రీతిగా పరిశుద్ధాత్మ నింపుదలను ఆశించే విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ కార్యాలను ఆకాంక్షించాలి. 20వ వచనం, వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయన్ని గూర్చి ప్రకటించుచూ వచ్చెను. విన్న వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామం బట్టి ప్రార్థన చేయు వారిని నాశనం చేసిన వాడు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే పౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచు దమస్కులో కాపురమున్న యూదులను కలవర పరిచెను. ఎక్కడైతే ప్రధాన యాజకుల దగ్గర దేవుని ప్రజలను హింసించి హత్య చేసి అనేక విధాలుగా నాశనం చేయాలనే వ్యక్తి ఇతడే కాడా అని ప్రజలు చెప్పుకుంటున్నారు.
అలాగా దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు సౌలుని పౌలుగా మార్చాడు. నిన్ను నువ్వెంత అయోగ్యుడివైనా, ఎంత పాపివైనా, దేవునికి దూరంగా జీవించే వ్యక్తివైనా, దేవునికి గాయాలను రేపుతున్న వ్యక్తివైనా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను దీవించడానికి, నిన్ను ఆయన రక్తంతో కడిగి పవిత్రపరచడానికి, పరిశుద్ధంగా జీవించడానికి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు సౌలు పౌలుగా ఎలాగైతే దేవుడు మార్చి ఉన్నాడో, నిన్ను నన్ను మనల్ని దేవుడు తన రక్తంతో కడిగి పవిత్రపరిచి ఆయన బిడ్డలుగా జీవించడానికి, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకడానికి, ఆయన సువార్త ప్రకటించడానికి, ఆయన సాక్షులుగా జీవించడానికి, ఆయన పాత్రలుగా మనం ఉండేటట్టు ఆయన ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. మీకు దూరంగా శాపకరమైన జీవిస్తూ ప్రధాన యాజకుల వలన నీ బిడ్డలను, క్రైస్తవులుగా ఉన్న బిడ్డలను ఎప్పుడైతే చంపుతా హత్య చేస్తూ ఉన్నాడో, మీరు ఆయనకు దర్శనమిచ్చి ఆ మొండి మనిషిని ఎలాగైతే మార్చి సౌలుని పౌలుగా మార్చి మీ కొరకు ప్రకటించేవాడిగా, మీ ప్రచారకుడిగా ఎలాగైతే చేశారో, ప్రతి ఒక్కరిని మీరు మార్చండి నాయనా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయనా, ప్రతి ఒక్కరిని మీరు సరిచేసి మీ బిడ్డలుగా మీ రాజ్యాన్ని నీతి వెతికే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీ సాక్షులుగా జీవించే ధన్యత భాగ్యాన్ని దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని విని కుటుంబాలు కట్టుకొని మీకు మహిమకరంగా జీవించేలాగన ప్రతి ఒక్కరిని దీవించి అభివృద్ధిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.